hi అండి, నమస్తే. నేను srilatha. ఇది మొన్న శ్రీరామనవమి రోజండి. పూజ పని అంత అయిపోయేటప్పటికి 1:30 అట్లా అయిందండి. ఆకలి మాత్రము ఘోరంగా నకనకలాడుతున్నానండి. గబా గబా వంట చేసుకోవాలని ఫ్రిడ్జ్ చూశానండి. ఏమున్నాయి కూరగాయలంటే ఒక క్యాప్సికం కనిపించింది, ఓ 2 టమాటాలు కనిపించినాయి, ఓ 2 పచ్చిమిర్చి, పన్నీర్ ప్యాకెట్ ఒకటి కనిపించింది. సరే కదా అనేసి ఫస్ట్ ఏం చేశా అంటే టమాటా, క్యాప్సికము, పచ్చిమిర్చి ముందు కట్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకొని మసాలా పోపుల డబ్బా తీసానండి. ఇంత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసా, సాజీర వేసా, ఒక మొగ్గు వేసా, ఒక బిర్యానీ వేసా. చేతికి దాంట్లో అందుబాటులో ఏది దొరికితే అది అలా అలా వేసుకుంటూ చేశానండి. ఏది కూడా ఆ రోజు కనీసం ఏదైనా ప్యూరీ మిక్సీ పట్టే అంత ఓపిక కూడా లేదు. అలా రెడీగా ఉన్నాయే తీసి అలా వేసుకుంటూ చేశానండి. తర్వాత అవి కొంచెం వేయగానే క్యాప్సికమును టమాటా పచ్చిమిర్చి వేసేసా. వేసేస్తే ఒక 2 మినిట్స్లో అది మగ్గిపోయింది. క్యాప్సికమ్ త్వరగానే ఉడుకుతుంది కదా, అలాగే టమాటా కూడా చాలా త్వరగానే ఉడికిపోయింది. పసుపు కొంచెం అంతా ఉప్పు కూడా వేసేసి మూత పెట్టి పెట్టానండి. ఇలా మనము ఎప్పుడన్నా అర్జెంటుగా చేసుకోవాలన్నప్పుడు ప్లాన్ చేసి చేసిన కర్రీల కంటే ఇలా ఏదో ఆగమాగంలో చేస్తాం చూడండి, అలాంటి కర్రీస్ మాత్రం ఎమ్మ టేస్ట్ వస్తాయండి. నిజంగా ఆ రోజు కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చిందండి. ప్లాన్ చేసి దీంట్లో మంచి గ్రేవీ వేయాలి, ఈ మసాలా వేయాలి అని అన్నీ ప్రిపేర్ చేసుకొని మంచి ప్లాన్గా చేసిన రోజు ఏదో ఒకటి తక్కువనో ఎక్కువనో దాంట్లో తేడా తెలుస్తుంది. ఇలా తొందర తొందరలో చేసింది మాత్రం ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా వచ్చిందండి. అంటే ఇది మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే, మనకు ఎప్పుడన్నా ఏదన్నా కూరలు చేసే ఓపిక లేకున్నా, టైం లేకున్నా, లేదా కూరగాయలు ఇంట్లో లేకున్నా అదొకటి అదొకటి మిగులుతుంది కదా. అలాంటప్పుడు ఇలా ఆగమాగంగా చేసేయండి, చాలా బాగా కుదురుతుందండి. ఫ్రిడ్జ్ చూసా, నువ్వుల పొడి రెడీగా ఉంది, అదే 2 చెంచాలు వేసా. ధనియాల పొడి ఎప్పటికి ఉంటుంది అదేసా. తర్వాత తగినంత కారం కూడా వేసా. పచ్చిమిర్చి వేసా కదా, ఒక స్పూన్ అంత కారం వేసా. తర్వాత కొన్ని వాటర్ వేసానండి. అంటే నువ్వుల పొడి వేసా కదా, కొంచెం అదే గ్రేవీ లెక్క అవుతుందిలే అన్నట్టుగా అలా వేసేసి, ఏది కూడా మసాలా అనేది ప్రిపేర్ లేకుండా మిక్స్డ్ వెజ్ కర్రీ అని చెప్పొచ్చండి. అంత టేస్ట్గా వచ్చింది. ఇంకా అసలు పచ్చి బఠానీ ఉండేవి, 4 వేస్తే అయిపోగానే గుర్తు రాలేదు. తర్వాత పన్నీర్ చెప్పాగా పన్నీర్ ఉందని, ఆ పన్నీర్ తీసి కట్ చేసేసి అదేసా.
చూడండి, చూడటానికి లుక్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, టేస్ట్ కూడా అంతకంటే డబుల్గా బాగుందండి. తర్వాత ఓ పక్కన రైస్ పెట్టేసా. ఇంకా ఇది చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. నేను దీంట్లో మీరు గ్రహించాల్సింది ఒకటేనండి, ఏది వేస్తున్నామని కాదు, అది ఎంత టేస్ట్ వచ్చిందనేదే ముఖ్యం అనిపించింది. కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం అంత కసూరి మేతి కూడా వేసా. క్రీమ్ బదులు నేను ఏం చేసా అంటే పాల మీద మీగడ వేసానండి కొంచెం, అంతే. ఇప్పుడు దీని కొరకు నేను ఏది కూడా ప్రిపేర్ చేయలే కదండి, అన్నీ రెడీగా ఉన్నాయి, వేసేసా అంతే. కొంచెం అంత మాత్రం కసూరి మేతి నలిపేసి వేసుకుంటే రుచి బాగుంటుంది కదా. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా ఇంట్లో కూరగాయలు అదొకటి ఇదొకటి మిగిలినప్పుడు ఇలా ఒకటి చేసేసుకోండి, ఏమ టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. ఇన్నిసార్లు చెప్తున్నా అంటే అదంతా బాగుందని మీరే అర్థం చేసుకోండి. ఇక మరొక మంచి మళ్ళీ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అవునండి, అందరూ శ్రీరామనవమి చాలా బాగా జరుపుకున్నారు కదా, చాలామంది వీడియోలు చూశాను. అందరికీ ఆ రాముని దయ అందరి మీద ఉండాలి, ఆయన చల్లని చూపు కూడా మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, క్యాప్సికం పన్నీర్ కర్రీ ఎంత త్వరగా రెడీగా అయిపోయిందో. Green, red, white colour combination కూడా మంచిగా సెట్ అయిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, కూరగాయలు లేవు అది ఇది ఏం చేయాలని ఏం ఆలోచించకండి. ఇలాంటి నాలాంటి తిక్క తిక్క టింగర్ టింగర్ కూరలు ఒకటి చేసేయండి, చాలా ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు, అంత బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye. Like చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.